మాజీ మంత్రి కాకానీకి కళలో కూడా సోమిరెడ్డి కనిపిస్తున్నాడని రెండు వేల ఇరవై తొమ్మిదిలోనూ ఓటమి తప్పదనే భయం ఆయన వెంటాడుతుందని పొదలకూరు పీఏసీఎస్ చైర్మన్ తలచీరు మస్తాన్ బాబు అన్నారు బుధవారం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో టీడీపీ నాయకులు బొద్దలూరు మల్లికార్జున నాయుడు కోడూరు పెంచల భాస్కర్ రెడ్డి కల్లిచెట్టి ప్రభాకర్ రెడ్డి గంటా మల్లికార్జున యాదవ్ అలుపూరు శ్రీనివాసులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా తలచీరు మస్తాన్ బాబు మాట్లాడుతూ కాకాని కారులో షికారులు చేయడం కాదు కాలనీలోకి వస్తే వైసీపీ నేతల పొదలకూరు మండలంలో రోడ్లు వేసినా కాలువల పనులు జరిగినా సోమసిన నీళ్లు తెచ్చినా ఎత్తిపోతల పథకం వచ్చిన ఆసుపత్రులు కట్టిన సోమిరెడ్డి పుణ్యమేనని అన్నారు పరామర్శల పేరుతో పర్యటించిన కాకని నావూరుపల్లి ఎస్టీలతో రోడ్లపై మాట్లాడడం కాదని కారు దిగి కాలనీలోకి వెళ్ళుంటే వైసీపీ నేతల తెలిసేవని అన్నారు పొదలకూరు మండలంలో అధికారులందరూ ప్రజలకు సేవలు అందించిన అధికారులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆ కార్యక్రమాల్లో పాల్పంచుకున్నటువంటి కోటమి నాయకులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి తుఫాన్ బాధితుల పరామర్శించేదానికని పొదలకూరు మండలకి రావడం జరిగింది నేను అనుకున్నాను పాపం ప్రతిపక్ష నాయకుడిగా గ్రామాలలోకి వెళ్ళి వాస్తవాన్ని గమనించి అధికారుల్ని నిన్న మొన్న వారం నుంచి కష్టపడి పనిచేసినట్టు అధికారులను కానీ ప్రభుత్వాన్ని కానీ ధర్మంగా మాట్లాడి అభినందిస్తేమని అనుకుంటే ఆయన మేళం వాళ్ళ సాగుకైనా పెళ్ళికైనా పుట్టినరోజుకైనా దేనికి పోయినా ఒకటే మేళ మా మాస్తుడు ఆయన అవి మీరు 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 తిన్నారు అవినీతి అవినీతి అని అదే ఈరోజు వరద బాధితులనే నేను పరామర్శన పోతున్నానని కూడా అదే ఎత్తుకున్నాడు అదే ఆ పాట పాడిందే పాడరా పాసిపల్ల దాసరా అని అదే పాట ఎత్తుకున్నాడు మళ్ళా నా ఊరు వాగు దగ్గరికి వెళ్ళి ఇది జీవితకాల సమస్య అన్నాడు ఎస్ జీవితకాల సమస్య ఐదేళ్ళు నువ్వు జిల్లా పరిస్థితి చైర్మన్గా ఉన్నావు పదేళ్ళు శాసనసభ్యులుగా ఓ రెండున్నర సంవత్సరం మంత్రిగా ఎలగబెట్టినటువంటి మీరు మీ నాయన కూడా ఈ మండలంలో పెత్తనం చేశాడు అనే అనేక రోజులు మరి ఈ జీవితకాల సమస్యకి ఈరోజు ఓడిపోయి ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇంట్లో కూర్చొని ఉంటే ఇప్పుడు గుర్తొచ్చిందా అని నేను అడుగుతున్నా అధికారం నీ చేతిలో ఉన్నప్పుడు అధికార పార్టీ ముఖ్యమంత్రుల నుంచి మంత్రుల వరకు నీ చేతిలో ఉన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి గ్రామాల ప్రజల ఇబ్బందులు నీ కనపడలేదా అని అడుగుతున్నా ఆ రోజు నీ కళ్ళకి గంతులు కట్టుకుని నీ చెవుల్లో దూది పెట్టుకుని వాళ్ళని నేను అడుగుతున్నా మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అక్కడ ఆ గ్రామాలకి చెన్నారెడ్డిపల్లి నావూరు ఊరు భోగ కొండల కనుక నావూరుపల్లి ఊరుపల్లి కాలనీలకి శాశ్వత పరిష్కారం లభించే విధంగా గౌరవ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అంకుట దీక్షతో పనిచేస్తున్నాడు అక్కడ ఆ బ్రిడ్జి నిర్మాణం చేయటం ఆయన కృషి వల్లే జరుగుతుంది ఈరోజు ఎప్పుడో రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జీవోధించినాడంట ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు రోజు ఓ పది మిషన్లు పెట్టి నీ అనుంగ శిష్యులతో ఆయన యూపీఆర్ ఉన్నటువంటి నీ చేతిలో అధికారం ఉందని ఎలక్షన్ కోడ్ రేపు ఉదయం వస్తుంది ఈరోజు రాత్రి ఓ పది ఇరవై మిషన్లు తీసి ఉన్న తార్ రోడ్డు ఎత్తేసి వదిలేసి వెళ్ళిపోయావు నువ్వు ఆయన రోడ్డు తీసేసి తారు రోడ్డును మట్టి రోడ్డు చేసిపోయినటువంటి ఘనమైన చరిత్ర గోవర్ధన్ ఈ రోజు తగుదమ్మ అంట వచ్చి ఆ బ్రిడ్జి కాడ నిలబడి వాళ్ళకు ఏదేదో మాట్లాడుతున్నాడు ఒకసారి గత ప్రభుత్వాలలో నువ్వేం చేసావో ఏమి వెనకబెట్టావో ఒకసారి గుర్తుంచుకో రెండు వేల పంతొమ్మిదిలో పద్దెనిమిది పంతొమ్మిదిలో అప్పటి మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ద్వారా ఈ మండలానికి కానీ ఈ కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు మంజూరు చేస్తే పంతొమ్మిదిలో తెలుగుదేశం పార్టీ పోయి వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత నువ్వు శాసనసభ్యుడు అయిన తర్వాత ఎన్ని కార్యక్రమాలని మూలం పెట్టావు నీకు అని అడుగుతున్నా ఆ రోజు మూడున్నర కోటితో సంగం రోడ్డు నుంచి సంఘం నుంచి నేదురుమల్లి వరకు సిమెంట్ రోడ్డు మంజూరు చేస్తే నువ్వు వచ్చి దాన్ని మూలన పెట్టావు బండేపల్లి రాజకీయ కెనాల్ రైతుల ఇబ్బంది జీవితకాల కళ కోట్లాది రూపాయలు ఆనాడు కష్టపడి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఆ రోజు మంత్రిగా ఉండి చేపిస్తే నువ్వు వచ్చి దాన్ని మూలన పెట్టావు ఏ వాటర్ ప్లాంట్ ఎన్టీఆర్ జలసీ రన్నింగ్లో ఉంటే దాన్ని ఎత్తి పక్కన పెట్టావు ఏదన్నా ఒక్క పని నువ్వు ఆ ప్రభుత్వంలో ఉన్నది నువ్వు కానీ మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కానీ కొనసాగించ అమరావతినే పక్కన పెట్టినటువంటి ఘనమైన చరిత్ర మీది మీరేదో ఈయనేదో ఒక జీవో తెచ్చినాడంట రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఈయనేదో ఒక పని స్టార్ట్ చేసి పోయినాడంట కోటను ప్రభుత్వం వచ్చిన తర్వాత నత్త నడక నడిపిస్తున్నారంట ఎలక్షన్ కోడ్ వచ్చే ముందు రోజు ఉన్న రోడ్డు నిర్దేశ చరిత్ర నీది నీలాగా తౌడుకునే నీలాగా దోసుకునే మనస్తత్వం ఉంటే ఈరోజు ఆ పని ఆ రోడ్డు పని జరిగి ఉండేది కాదు కణపతిలో ఉన్న రోడ్డు ఎత్తేసావు ఎందుకు ఎత్తేసావు అని అడగకుండా తారు రోడ్డు ఎత్తేసి పా మా కణపతి వాళ్ళకే మట్టి రోడ్డు వేసావు నువ్వు అది నీ చరిత్ర ఘనమైన చరిత్ర నువ్వు మంత్రిగా ఉండి ఏం చేసావంటే గుంతలో బొంతలో తారు రోడ్లో పోతున్న రోడ్డు అది ఎత్తి ఈరోజు మట్టి రోడ్డు వేసావు దాన్ని ఏ గ్రాంట్లో పెట్టాలో చూసి ఈరోజు దాన్ని మేము మేము వచ్చి ఇప్పుడు పూర్తి చేసిన పరిస్థితి ఏర్పడి చేసినటువంటి చరిత్ర నీ అనుభ శిష్యులు నీ భాగస్వాములు వరపిపిండి ప్రభాకర్ రెడ్డి ఆ కాంట్రాక్టరు నీ భాగస్వామి నీ పొత్తుదారుడు ఏం చెప్పకూడదా గబాన్జీమని అయితే పొత్తులొస్తూ నీ ఇంట్లో నీ ఇంటి అనుకుంటాడు తెలుసా నీ అనుకుంటాడు నీ కారు వెనకాలనుంటాడు తెలుసా కాంట్రాక్టర్ మేము నీలాగా కక్ష సాధింపులు చేయాలనుకుంటే మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి వరపిపిండి ప్రభాకర్ రెడ్డిని ఆడ బిడ్జి కట్టించుండే వాళ్ళం కాదు మేము మా నాయకుడు ప్రజల సీనియర్స్ కోరినాడు కాబట్టి ఆ గ్రామాలలో ఏదైనా నీళ్ళు ఇచ్చినాడంటే ఏదైనా రోడ్డు వేసినాడంటే ఆ ప్రభుగిరిపట్నం ఎస్సీ కాలనీ కానీ నవూర్పల్లి ఎస్సీ కాలనీ కానీ అడిగిన తారు రోడ్లు సిమెంట్ రోడ్లు వేసినాడంటే